Audio Jungle.
నమస్కారం, SRP news 24లో స్వాగతం. కామారెడ్డి జిల్లా పెద్ద కొడప్గల్ మండలం కాటేపల్లి గ్రామంలో ముస్లింలు రంజాన్ పండుగను ఘనంగా జరుపుకున్నారు. ఈద్గా వద్ద ప్రార్థనలు జరిపిన అనంతరం మండల కాంగ్రెస్ నాయకులు మల్లప్ప పటేల్ స్వగృహానికి చేరుకున్నారు. పటేల్తో ఆలయ్ బలై తీసుకొని రంజాన్ను శుభాకాంక్షలు తెలిపారు. పటేల్ను టోపీ మరియు రుమాలుతో సత్కరించారు. సేమియా తినిపించారు. ఈ కార్యక్రమంలో చాంద్ పాషా, హాజీ, ఇస్మాయిల్, ఇలియాస్, యూసుఫ్ పటేల్, హనీఫ్, చోటు పటేల్, శంకర్ గౌడ్, శంకర్, గంగాగౌడ్, విజయ్, హన్మండ్లు, సాయిలతో పాటు గ్రామస్తులు కూడా పాల్గొని రంజాన్ పండుగను ఘనంగా జరుపుకున్నారు. చూస్తుండండి SRP news 24. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
वालेकुम अस्सलाम, ईद का है यारो ये पयाम। अस्सलाम वालेकुम अस्सलाम, ईद का है यारो ये पयाम। ये ईद का त्योहार है, खुशियों का है त्योहार। ये ईद का त्योहार है, खुशियों का है त्योहार। ना तेरा है ना मेरा है, ये सबका है त्योहार। ये प्यार का पैगाम है, ये प्यार का पैगाम। मुबारक ईद मुबारक, मुबारक ईद मुबारक, मुबारक ईद मुबारक, मुबारक ईद मुबारक।